మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు జశ్విక నేమో గారు. మేడం నమస్తే, how are you ma'am?
నమస్తే. I'm good. I'm good. మీరు?
Fine, thank you for asking. Ma'am, మీ యొక్క షార్ట్ ఫిలిమ్స్ మేము అన్నీ చూస్తున్నాం. చాలా అంటే చాలా డిఫరెంట్ టైప్ ఆఫ్ సబ్జెక్ట్ ఓరియంటెడ్గా మీరు తీస్తున్నారు అంట అన్ని టైపు.
అవును. హ్మ్.
సో మీరు కొన్ని కొన్ని మూవీస్లో కూడా సైడ్ రోల్స్ చేశారు.
హ్మ్.
తాజాగా ఈ నవీన్ చంద్ర గారు, నెక్స్ట్ కామాక్షి గారు నటించిన ఈ మూవీలో కూడా మీరు నటించారు, షో టైంలో మూవీ.
Yes. Show time.
ఈ వీటి గురించి మాట్లాడుకునే ముందర first we will start from your childhood.
హ్మ్. Sure.
Okay, చెప్పండి మేడం, మీ ప్రస్తావన ఎక్కడ మొదలైంది, మీరు ఎక్కడ పుట్టారు, ఎలా కొంచెం.
సో, మా నేటివ్ వచ్చేసరికి రాజమండ్రిలో ఆహ్, దగ్గర రావులపాలెం అండి యాక్చువల్‌గా.
రావులపాలెమా? మా మాదే ఆ ఊరే.
కానీ అక్కడే పుట్టాను. అవునా? సో, గోదావరి పిల్లనే కానీ పెరిగింది మొత్తం హైదరాబాద్‌లోనే.
ఓకే.
సో, లైక్ ఓన్లీ అక్కడ పుట్టి మొత్తం ఇక్కడే పెరిగాను. ఇంకా స్కూలింగ్ వచ్చేసరికి ద్వారకా హై స్కూల్ అని హిమాయత్ నగర్‌లో నా స్కూల్. ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడే నాకు మా డ్యాడీ ఒక షార్ట్ ఫిల్మ్ తీశారు. సో, దాంతో ఒక ప్రైజ్ రావడం, అంటే మన చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్స్ ఉంటాయి కదా!
అదే స్కూల్.
అలా ఒక ప్రైజ్ వచ్చింది. అలా దాని తర్వాత ఇంకా స్కూలింగ్ హై స్కూల్ చేస్తున్నప్పుడే ఫన్ బకెట్ జూనియర్స్ అని స్టార్ట్ చేశాను. అక్కడ స్టార్ట్ అయింది నాదంతా.
అంటే మీరు ఇటువైపు రావడానికి ప్రధాన కారణం ఏంటంటారు? అంటే ఒక ప్యాషన్తో వచ్చారా, సక్సెస్ కావాలని వచ్చారా, లేకపోతే ఎవరైనా ప్రెషర్ చేసి వచ్చారా, ఎలా?
హ్మ్. ప్రెషర్ ఏం లేదండి. అంటే మా ఫాదర్ వచ్చేసరికి he is a director. So, main V F V F X అనమాట మా ఫాదర్‌ది. సో, బాహుబలి వీటికి చేశారు యానిమేషన్. సో, అలాంటి ఫీల్డ్‌లో పెరిగినప్పుడు మనం కూడా కెమెరా ముందు ఉండాలని అనుకుంటాము.
అవును.
చిన్నప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్ తీసాక మా ఫాదర్ నాకు ఎప్పుడైతే ఆ ప్రైజ్ వచ్చిందో అప్పుడు అనిపించింది, ఓకే, నాకు కెమెరా ముందు ఉండాలని ఉంది. కెమెరా ముందు ఉండాలి అంటే యాక్టర్ అవ్వాలి.
అవును.
సో, వెళ్ళి మా పేరెంట్స్ దగ్గర, మా మమ్మీ దగ్గరికి వెళ్ళి నాకు యాక్టింగ్ చేయాలని ఉంది మమ్మీ అని అనగానే ఇమ్మీడియట్‌గా సపోర్ట్ చేశారు. సో, ఫస్ట్ సపోర్ట్ ఆబ్వియస్లీ మా పేరెంట్స్ నుండి వచ్చింది. అండ్ then మా స్కూల్లో కూడా బాగా చదువుతాను కాబట్టి అంతే సపోర్ట్ చేశారు స్కూల్లో కూడా.
స్కూల్లో కూడా. మీకు ఇటువైపు ఎందుకు రావాలనిపించింది అదే అడుగుతున్నాను నేను. ఎందుకు, what is the most incident that మీకు ఇటువైపు రావాలని ఎందుకు అనిపించింది? ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా, అలా ఎందుకు అనిపించింది?
అంటే ఆహ్, ఎట్లా అంటే ఇప్పుడు ఆఫ్ కెమెరా అంటే నార్మల్‌గా అందరితో బావుంటాము. బట్ కెమెరా ముందుంటే నాకు ఒక ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంటది. అంటే అందరికీ కెమెరా ఫియర్ ఉంటది. నాకు అదే కంఫర్ట్ ఇస్తది. కెమెరా అనేది it will give me comfort. అక్కడ ఉంటే నచ్చుతుంది నాకు. సో, అప్పుడు అనిపించింది, okay, why not try to be an actor. Actor అసలు ఎలా అవ్వాలి? ఎందుకంటే ఆ చిన్నప్పుడు ఆ టైంలో ఎలా ఏం చేయాలో ఏమీ తెలీదు. సో, మా ఫాదర్‌ని నేను అడిగాను, is this okay, acting చేస్తే బాగుంటుందా అని. మా ఫాదర్ ఆఫ్ ఆఫ్ కోర్స్, ఎందుకంటే ఫన్ బకెట్ అన్నప్పుడు I was ten twelve years ఉన్నాను నేను అప్పుడు. సో, చిన్న చిన్న జోక్స్, అందరం పిల్లలే ఉండేవాళ్ళము.
అదే.
I wanted to be అంటే కెమెరా ముందుంటే నాకు నచ్చిందండి. సింపుల్. అదొక రీజన్ చాలు నాకు.
ఓకే. అంటే ఇప్పుడు మీరేం చదువుకున్నారు మేడం?
నేను ఇప్పుడు డిగ్రీ గ్రాడ్యుయేట్ అయ్యాను.
అచ్చా! పర్సూయింగ్. ఓకే. పర్సూయింగ్ చేస్తూ ఇచ్ ఇటు గ్రాడ్యుయేట్ అయిపోయింది.
గ్రాడ్యుయేట్ అయిపోయాను. రీసెంట్‌గా వన్ మంత్ ముందు అయిపోయింది నాది.
ఓకే. ఫస్ట్ మీరు చేసిన ప్రాజెక్ట్ ఏంటి మేడం నేమ్? ఫస్ట్ మూవీ మీరు చేసింది?
నేను అంటే మూవీ వచ్చేసరికి 'అనుభవించు రాజా' అని గవిరెడ్డి శ్రీనివాస్ గారు డైరెక్ట్ చేశారు మూవీ.
ఆ! హ్మ్.
సో, అందులో ఒక చిన్న క్యారెక్టర్ పోసాని గారి ఆహ్, డాటర్ రోల్ చేశాను.
హ్మ్.
అండ్ దాని తర్వాత 'గ్యాంబ్లర్స్' అనే మూవీ అండ్ ఇప్పుడు షో టైమ్.
Show time. సాధారణంగా యాక్టింగ్ వైపు రావాలంటే ఒక కోర్స్ నేర్చుకోవడమో, లేకపోతే ఆడిషన్‌కి అటెండ్ అవ్వడమో, ఇలాంటివేమన్నా ఫేస్ చేసారా మీరు?
హ్మ్. అంటే ఆడిషన్స్ అటెండ్ అయ్యానండి. బట్ కోర్సెస్ అవేమి యాక్టింగ్‌కి నేను నేర్చుకోలేదు. అంటే చిన్నప్పటి నుండి ఆ ఫీల్డ్‌లో నేనున్నాను కాబట్టి, మా ఫాదర్‌ని చూసినా, మదర్ అయినా ఆల్వేస్ నాకు అంటే నేను కెమెరా ముందు ఒక ఎక్స్‌ప్రెషన్ ఇస్తే, ఇలా కాదు ఇలా కూడా ట్రై చేయొచ్చు కదా! అని వాళ్ళు ఇచ్చే సజెషన్స్ నాకు యాక్టింగ్‌కి బాగా హెల్ప్ చేసాయి.
హ్మ్.
అండ్ then మూవీస్‌లో ఖచ్చితంగా ఆడిషన్స్ అటెండ్ అయ్యే నాకు రోల్స్ తెచ్చాయి.
అండ్ చాలా మందికి ప్రతి in every human life there will be a one ఒక పర్సన్ ఉంటారు.
హ్మ్.
అంటే సాధారణంగా సినిమా వాళ్ళైనా, క్రికెట్ వాళ్ళైనా ఎవరో ఒకరు సంథింగ్.
హ్మ్.
అలా who is the most inspiration per person in your life అంటే ఎవరంటారు?
సో, ఒక యాక్టర్ ఇన్‌స్పిరేషన్ అంటే నాకు 'సావిత్రి' గారు ఇష్టమండి. నాకు ఇప్పటికి my most favourite movie is 'Mayabazar'.
సావిత్రి గారు. 'మాయాబజారా'?
నాకు చాలా ఇష్టం ఆ సినిమా.
అంటే what is the ఎందుకు ఆవిడంటే ఎందుకు ఇష్టం అలా?
అంటే 'మాయాబజార్' నేను చిన్నప్పటి నుంచి ఇప్పటికి కనీసం ఓ పదిహేను సార్లు చూసుంటాను.
హ్మ్.
సో, అందులో ఆవిడ యాక్టింగ్ ఏంటంటే ఫస్ట్ ఆహ్, శశిరేఖ అనే క్యారెక్టర్ చేసినప్పుడు నార్మల్ ఒక ఫీమేల్ క్యారెక్టర్ ఎలా చేయాలో చూపిచ్చారు. బట్ దాని తర్వాత వేరే అంటే మనం షిఫ్ట్ చేస్తూ ఉంటాం అక్కడ రోల్స్ ఆ మూవీలో.
హ్మ్.
సో, ఆవిడ ఇచ్చిన ఎక్స్‌ప్రెషన్స్ గాని, ఇప్పుడు న్యూయాన్సెస్ అంటాం. అంటే చిన్న చిన్న ఆహ్, యాక్షన్స్‌కైనా చాలా ఇంపార్టెన్స్ ఉంటది. మనం ఒక యాక్టర్‌గా చూస్తే.
హ్మ్.
నార్మల్ ఆడియన్స్‌కి తెలీదది. అది ఎంత ఇంపార్టెంట్ అని.
ఆ!
ఎందుకంటే రొటీన్‌లా చూస్తారు.
ఓకే.
సో, ఆవిడ ఆవిడలాగా చేయాలి అని కాదు. బట్ అట్‌లీస్ట్ ఆవిడని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొని బాగా చేయాలని కోరిక నాకు.
అంటే షార్ట్ ఫిల్మ్స్ తీస్తూ మీరొచ్చారు. తర్వాత ఫస్ట్ టైమ్ మీకు ఝాన్సీ ఇప్పుడు అంజలి గారితో మూవీలో నటించారు.
అవునవును. యెస్. యెస్.
మీకెలా అనిపించింది? ఫస్ట్ టైమ్ ఒక వెబ్ సీరీస్ లాంటి ఒక పెద్ద ప్రాజెక్టు అండ్ that two ఒక ఫేమస్ హీరోయిన్‌తో నటించి ఆ మూవీలో మీకు ఛాన్స్ వచ్చినప్పుడు how you feel that time?
హ్మ్. అవును. So, అంజలి గారితో 'ఝాన్సీ' వెబ్ సీరీస్‌లో ఫస్ట్ ఎపిసోడ్‌లో చేశాను. అంటే నేను ఒక విక్టిమ్, నా నుంచి సీరీస్ స్టార్ట్ అవుతది. సో, ఫస్ట్ డే షూట్ అప్పుడు ఏంటంటే నాకు ఒక కాంప్లికేటెడ్ సీన్ అది. సో, నేను అప్పటికి చిన్న పిల్ల. నాకు ఒక ఫెర్రెరో రోచర్ చాక్లేట్ మొత్తం డబ్బా చేతిలో పెట్టారు వాళ్ళు.
హ్మ్.
నువ్వు బా చేయాలి అది ఇది అని.
హ్మ్.
అండ్ అంజలి గారు కూడా because నా సీన్ ఆవిడతోనే ఉండే కాబట్టి చాలా బాగా అంటే ఫ్రెండ్లీగా ఇప్పుడు ఆవిడ ఎక్స్‌పీరియన్స్ నాకు ఫస్ట్ టైమ్.
హ్మ్.
సో, ఎంత ఫస్ట్ టైమ్ అయినా చాలా ఫ్రెండ్లీగా నన్ను welcome చేసి, నాకు నేను ఆబ్వియస్లీ అడుగుతా సజెషన్స్, పక్కనున్న ఎవరినైనా సజెషన్స్ అడుగుతాను.
హ్మ్.
అంటే నేను ఇలా అనుకుంటున్నాను, మీరు ఇంకేమైనా చేయాలి, నాతో చేపించాలనుకుంటున్నారా అని మా డైరెక్టర్నైనా అంజలి గారినైనా అడిగినప్పుడు వాళ్ళు కొన్ని సజెషన్స్ ఇచ్చారు.
హ్మ్.
సో ఎక్స్పీరియన్స్ అంటే కొంచెం భయం ఉంటుంది ఫస్ట్, బట్ మనల్ని వాళ్ళు ఎలా welcome చేసుకుంటారో దాన్ని బట్టి కంఫర్ట్ మాత్రం చాలా బాగుంది.
హ్మ్. అంటే ఆఫ్టర్ ఝాన్సీ సిరీస్ తర్వాత ఆఫ్టర్ దట్ ఇంక ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు మేడం టిల్ now వరకు మీరు?
హ్మ్. నేను వెబ్ సిరీస్ లూజర్ అనే వెబ్ సిరీస్ చేశాను.
ఆ!
మన రాజన్న మూవీ ఫేమ్ యానీ అక్క ఉంటది కదా, తనతో చేశాను.
అ అవునవును. హ్మ్.
సో దాని తర్వాత వెబ్ సిరీస్ తర్వాత నా యూట్యూబ్ ఛానల్ అవుతుండగానే మూవీస్ అనుభవించు రాజా అండ్ తమిళ్లో తీన్ కిరాయన్ చేశాను.
హ్మ్. తమిళ్‌లో కూడా చేసారా?
తమిళ్లో ఒకటి చేశాను, <clears throat> తమిళ్ ఫస్ట్ టైం నాకు.
హ్మ్. హ్మ్.
సో అందులో వెట్రీ సార్తో సినిమా చేశా.
హ్మ్.
అంటే కోఇన్సిడెంటల్గా ఇప్పుడు show time director Madan sir ఉన్నారు కదా, ఆయన కూడా అందులో యాక్ట్ చేశారు.
హ్మ్.
అది నాకు తెలియదు యాక్చువల్గా, బట్ వచ్చాక తెలిసింది మేము ఇద్దరం ఒకే మూవీలో ఆల్రెడీ యాక్ట్ చేసామని.
ఆహా! సాధారణంగా ఇప్పుడు షార్ట్ ఫిల్మ్స్ తీస్ మీరు చేశారు.
హ్మ్.
షార్ట్ ఫిల్మ్స్ చేస్తూ సడెన్‌గా ఒక వెబ్ సీరీస్‌లో మీరు చేసింది చూసినప్పుడు that time how is your feeling? How you feel? Because why because the previously you acted in short films, right?
అవునవును.
Suddenly when you seen the bis big screen there will be some type of mesmerism, goosebumps.
హ్మ్.
How you feel?
yes.
What in that time what is your response and what is that feeling? How you feel?
నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయింది బేసిక్గా, సింపుల్గా చెప్పాలంటే.
అంతేనా?
అంటే దీనికి ముందు కూడా నేను ఇందివరం అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశాను చిల్డ్రన్ ఫిల్మ్ ఫెస్టివల్కి.
హ్మ్.
అది వచ్చేసి ఐమాక్స్లో ప్రీమియర్ వేశారు దాన్ని.
హ్మ్.
సో ఫస్ట్ టైం పెద్ద స్క్రీన్లో నేను అప్పుడే చూసుకున్నాను.
హ్మ్.
బట్ ఒక వెబ్ సిరీస్గా ఒక మూవీగా అది అది వేరే ఫీలింగ్ మనకి, ఎందుకంటే అది ఇంకా పెద్దది.
అవును.
సో మనల్ని మనం స్క్రీన్ మీద చూసుకుంటే ఇంకా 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 ఎదగాలి, ఇంకా బాగా చేయాలి అని ఆ ఫీలింగ్ వచ్చింది.
మీ పేరెంట్స్ గాని, మీ ఫ్రెండ్ సర్కిల్‌లో గాని మీకెలా సపోర్ట్ చేశారు? అంటే వన్స్ ఒక పెద్ద ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత, చేసిన తర్వాత అంటే అంతకు ముందు వరకు ఉన్న సపోర్ట్ ఒకలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒకలా ఉంటుంది.
అవును.
అప్పుడు మీరు ఎలా అంటే what is the differentiation what you have observed? అంటే ఏం చెప్తారు?
నాకు వచ్చిన బ్లెస్సింగ్ ఏంటంటే నన్ను ఎప్పుడూ డిఫరెన్షియేట్ చేయలేదు. అంటే ఎప్పుడు ప్రెషర్ పెట్టలేదు నా పేరెంట్స్.
హ్మ్.
అంటే హై స్కూల్లో చదువుతూ యాక్ట్ చేసేదాన్నండి, చదువుతూ ఎర్న్ చేసేదాన్ని.
ఆ!
నువ్వు ఇంత చదవాలి, నువ్వు బాగా చదవాలి అని నన్ను ఎప్పుడు ప్రెషర్ చేయలేదు.
హ్మ్.
నాకే ఉండేది. అంటే నాకు చదువు నుంచి యాక్టింగ్కి కూడా ఒక ఛాన్స్ ఇచ్చినప్పుడు నేను రెండు బాగా చేయాలి అని నాకు అనిపించి నైట్ మొత్తం కూర్చుని చదువుకునేదాన్ని, డే టైంలో షూట్స్కి వెళ్ళేదాన్ని.
అవును. హ్మ్.
సో అలా బ్యాలెన్స్ చేసేసరికి నాకు ఎప్పుడు ప్రెషర్ ఇవ్వలేదు. నా ఫ్రెండ్స్ అయినా ఒక యాక్టర్ అంటూ స్పెషల్ అటెన్షన్ నాకు ఎప్పుడు ఇవ్వలేదు.
హ్మ్.
ఒక ఫ్రెండ్గానే చూసి, అండ్ నేను ఏమైనా మూవీస్ చేసినా ఖచ్చితంగా నేను ప్రమోట్ చేస్తాను, నాకంటే మించి మా ఫ్రెండ్స్ ప్రమోట్ చేస్తారు వాటిని.
<chuckles> అంతే అంటారా? మేడం నెక్స్ట్ ఆఫ్టర్ that ఇంకా టిల్ now ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు మీరు షో టైమ్ కాకముందు వరకు?
షో టైం ముందు గ్యాంబ్లర్స్ అనే మూవీ సంగీత్ శోభన్ గారితో, ఆ అన్నయ్యతో చేశాను.
హ్మ్.
అండ్ దాని ముందు తమిళ్ మూవీ అనుభవించు రాజా, దాని ముందు సిరీస్, అండ్ నా YouTube channel is the biggest part నాకు నా యాక్టింగ్ కెరీర్లో.
హ్మ్. హ్మ్. సీరీస్. ఆ! ఓహ్! మీకు ఇప్పుడు యూట్యూబ్ చానెల్స్‌లో మీరు తీసే కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా ఫీల్ అయ్యి తీస్తారు? అంటే మీ ఓనా? లేతే in everybody human life there will be some type of situation. So, అలాంటి సిట్యుయేషన్స్ ఏమన్నా మీరు మీ అనుభవం ద్వారా తీసారా? లేకపోతే కేవలం కల్పితం వరకు ఊరికే జస్ట్ ఫర్ ఫన్‌లా తీసారా? అంటే ఏం చెప్తారు?
సో, the interesting part ఏంటంటే ఆ కథ, రైటింగ్, స్క్రిప్ట్ అన్నీ మా ఫాదర్‌వి.
ఆహా! మీ ఫాదర్.
సో, ప్రతి స్టోరీ సిరీస్‌లో మేము చేసిన షార్ట్ ఫిల్మ్ అయినా మా ఫాదరే రాస్తాడు, తీస్తాడు, ఎడిట్ చేస్తాడు అన్నీ.
హ్మ్. హ్మ్.
కేవలం యాక్టింగ్ మాత్రమే నేను చేస్తాను.
ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తున్నారంటే, అంటే మీరు సమాజానికి చూపించాలి ఒక నా షార్ట్ ఫిల్మ్ త్రూ అని ఏమన్నా కాన్సెప్ట్ లాంటిది ఏమన్నా ఉందంటారా మీకు?
హ్మ్. మేము నార్మల్‌గా ఏం చేసినా అండి మోస్ట్‌లీ ఇప్పటి వరకు పిల్లల కోసం ఎక్కువ చేసాం. అంటే నేను చేసిన దాంట్లో 'ఎంఎన్ఓ' అనే సీరీస్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
అందులో ఏంటంటే త్రిప్లెట్స్ అక్క చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళేంటంటే నార్మల్ డైలీ లైఫ్ పిల్లలకి ఎలా ఉపయోగపడతది. అందులో పౌరాణికంగా మన స్టోరీస్ ఉంటాయి. మహాభారతం, రామాయణాలు అవన్నీ మేము స్క్రిప్ట్‌లో ఇంక్లూడ్ చేస్తాం.
అవును.
అంటే నార్మల్‌గా బుక్స్ ఎవరు చదవరు పిల్లలు.
అదే.
సో, ఈ ఎంటర్‌టైనింగ్ వీడియోస్ ద్వారా వాళ్ళకి నాలెడ్జ్ అందాలని మెసేజెస్ ఇస్తూ ఉంటాం.
మీరిప్పుడు తెలుగు ఇండస్ట్రీకొచ్చి మూవీస్ తీస్తున్నారు. మీకు తెలుగు ఇండస్ట్రీలో బాగా ఇష్టమైన యాక్టర్, యాక్ట్రెసెస్ ఎవరున్నారు? ఒక ఫ్యాన్ బేస్డ్ అంటారు కదా! ఎవరున్నారు మీకు?
నాకు హీరో వచ్చేసరికి మహేష్ బాబు గారండి.
హ్మ్.
హీరోయిన్ గారొచ్చేసరికి సమంత.
ఎందుకంటారు వీళ్ళే ఉన్నారు? ఇంకా చాలా మంది ఉన్నారుగా, వీళ్ళే ఎందుకు చూస్ చేసుకున్నారు? Any reason?
మా మమ్మీ ఆహ్, కృష్ణ గారు అదే మహేష్ బాబు గారి ఫాదర్‌కి చాలా పెద్ద ఫ్యాన్.
హ్మ్. ఓకే.
సో, ఆవిడ ఎప్పుడు ఆయన సినిమాలు చూసేవాళ్ళు. అండ్ అలాగే మహేష్ బాబు గారు చాలా ఇష్టము.
హ్మ్.
సో, అలా అలా ఆయన సినిమాలు చూస్తూ వేరే హీరోస్ కూడా I respect all of them.
హ్మ్.
కానీ కొంచెం పిచ్చి అంటారు కదండీ!
అదే.
అలా. అండ్ then Samantha వచ్చేసరికి తెలీదు. అంటే మనం అందరిలో ఉండగా ఒకళ్ళకి అట్రాక్ట్ అవుతాము.
అవును.
And that was her.
ఎప్పుడైనా కలిసారా వాళ్ళిద్దరిని?
లేదు లేదు. అది నా ఏమంటారు నా గోల్ అది. వాళ్ళతో ఒక్కసారైనా చేయాలి అని. బట్ then show time చేసాక I think ఇంకొక ఫేవరెట్ హీరో యాడ్ అయ్యారు.
హ్మ్.
అదే నవీన్ చంద్ర గారు.
ఆ! ఇప్పుడు షో టైమ్ విషయానికొచ్చి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ షో టైమ్ మూవీలో కామాక్షి గారు, నవీన్ చంద్ర గారు, నరేష్ గారు వీళ్ళందరూ, నరేష్ గారంటే పెద్ద actor, senior actor.
హ్మ్. అవునవును.
So, Naveen Chandra గారు కూడా పెద్ద యాక్టరే. సో, ఇప్పుడు ఈ ఈ ప్రాజెక్ట్ చేసేటప్పుడు మీకెలా అనిపించింది?
హ్మ్.
ఈ ప్రాజెక్ట్ మీ వరకు వచ్చేటప్పుడు మీరు ఎలా how you feel? భయంగా ఫీల్ అయ్యారా?
హ్మ్. అదే.
హ్యాపీగా ఫీల్ అయ్యారా?
సో, ఆహ్, 'అనుభవించు రాజా' డైరెక్టర్ గవిరెడ్డి శ్రీనివాస్ గారే దీనికి డైలాగ్ రైటర్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, ఆయన ఇలా చెప్పారు. ఇలా ఒక మూవీ అవుతుంది. ఆడిషన్స్ ఉన్నాయి అని. ఎళ్తే సెలెక్ట్ అయ్యాను. సో, మాకు వర్క్‌షాప్ ఉండే ఫస్ట్ మూవీ షూటింగ్ ముందే. అప్పుడే నవీన్ చంద్ర గారు కూడా వచ్చారు.
హ్మ్.
మనకి పెద్ద హీరోస్ ఒక ఎక్స్‌పీరియన్స్‌డ్ యాక్టర్స్ అనగానే ఫస్ట్ భయమేస్తది.
హ్మ్.
ఎస్పెషల్లీ పిల్లలమే ఎక్కువ ఉంటాం మేము అందులో.
అవును.
సో, చూడగానే చాలా భయమేసింది. బట్ వర్క్‌షాప్ అనేది మాకు చాలా హెల్ప్ చేసింది.
హ్మ్.
మాకు అంతాక్షరి పాట ఉంటది మూవీలో.
హ్మ్.
అండ్ ఆ మూవీని యాక్చువల్‌గా వర్క్‌షాప్ అంటే ఎక్కువ ప్రాక్టీస్ చేయలేదండి. ఎళ్లి అంతాక్షరి ఆడాం అంతే మేము.
అంతే.
సో, అది ఆడేసరికి నవీన్ చంద్ర గారు అసలు ఓకే. భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
అని ఎందుకంటే ఆయన కూడా మాతో ఉంటే ఒక చిన్న పిల్లల్లాగే ఉంటారు. అంతే అల్లరి చేస్తారు.
హ్మ్.
షూటింగ్ విషయానికొచ్చేసరికి నవీన్ చంద్ర గారు ఎంత ఆహ్, ఫ్రెండ్లీగా ఉంటారో, కామాక్షి అక్క కూడా she is very smart యాక్చువల్‌గా. ఎందుకంటే ఒక డాక్టర్ టర్న్డ్ యాక్టర్ ఆవిడ.
అవును.
సో, అక్క కూడా ఆహ్, ఓన్లీ తన ఆహ్, సీన్సే కాకుండా మేమందరం ఉన్న సీన్సే ఎక్కువుంటాయి.
అవును.
క్లైమాక్స్‌కొచ్చినా, ఫస్ట్‌లో వచ్చినా. సో, ఆవిడ బాగా హెల్ప్ చేసేవాళ్ళు. అంటే నాది నేనే కాదు, వీళ్ళందరిది కూడా ఇలా ఉంటే బావుండును కదా!
హ్మ్.
ఎందుకంటే team work is important.
అవును.
And Raja Ravinder గారు వచ్చేసరికి he is unpredictable.
Police.
చాలా అన్‌ప్రెడిక్టబుల్. అంటే మీరు సినిమా చూసినప్పుడు ఆయన కళ్ళు చూసి భయపడిపోతారు.
హ్మ్.
ఎగ్జాక్ట్‌గా సెట్‌లో కూడా అలాగే ఉండేది మాకు.
హుహు.
షాట్‌లో ఆయన షాట్ ఆయన చాలా బాగా చేసేవాళ్ళు. రివర్స్ ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మా షాట్ వచ్చిందనుకో, వెనకాల నుంచి మమ్మల్ని ఎక్కిరిస్తారు ఆయన.
అవునా?
నవ్విపిస్తారసలు. కానీ ఇమ్మీడియేట్‌గా అంతే సీరియస్‌గా ఆహ్, అయిపోతారు సీన్ రాగానే.
పాత్రలోకి పరకాయ ప్రవేశం చేస్తారంటారు.
ఆ! అంతే.
అంతేనా?
అంతే. అంతే. ఇంకా నరేష్ గారొచ్చేసరికి ఆయన రాగానే సెట్‌కి ఒక పాజిటివిటీ వస్తది.
హుహు.
ఎందుకంటే ఇప్పుడు నరి నవీన్ చంద్ర అన్నయ్య అయినా, ఆహ్, రాజా రవీందర్ సార్ అయినా వీళ్ళందరూ ఎక్స్‌పీరియన్స్‌డ్.
హ్మ్.
కానీ నరేష్ గారు he is more experienced. So, ఆయన ముందు మేమందరం కొత్తనే మాకు.
అదే. హ్మ్.
సో, ఎప్పుడైనా ఒక ఎక్కువ టేక్స్ పడినా మాకు పిల్లలు కాబట్టి కొంచెం డిఫరెన్స్ అయినా, కెమెరా ప్రాబ్లమ్ వచ్చినా భయపడతాం ఆయన ఏమైనా అనుకుంటారేమో కానీ ఆయన పర్లేదు పర్లేదు ఇంకొక షాట్ తీసుకుందాం, ఇంకొకటి ఇంతే బాగా మాట్లాడతారు.
హ్మ్. అంటే ఆ షో టైమ్ ఏదైతే ఆ ప్రాజెక్ట్ అంతా జరిగిన సమయంలో ఎన్ని డేస్ పట్టింది మేడం ఆ సినిమా షూట్‌కి?
యెస్. యెస్. అవునవును. ఒక twenty eight days one month పట్టిందండి.
One month. ఎలా అనిపి అంటే ఆ ట్వంటీ ఎయిట్ డేస్ ట్రావెలింగ్ మీకెలా అనిపించింది? అంటే ఇంతవరకు ఒక ఎత్తయితే ఇక్కడ నుంచి ఇంకొక ఎత్తు. ఎలా అనిపించింది ఇప్పుడు ఈ పని?
మాకు నైట్ షూట్స్ ఎక్కువుండేవి యాక్చువల్‌గా.
నైటా?
సో, అంటే మూవీలో కూడా it's just span of night నుండి మధ్యాహ్నం వరకు ఒక మా స్పాన్ అంతే. ఆహ్, టైమ్ లైన్ మూవీది.
హ్మ్.
సో, పిల్లలు గూడా నేను కాలేజ్ అటెండ్ అయ్యి నైట్ వచ్చేదాన్ని షూట్‌కి. పిల్లలు గూడా వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండేవి.
హ్మ్.
సో, అందరం నైట్ వచ్చేసరికి అందరి మీద కొంచెం స్ట్రెస్ ఉండేది. ఆబ్వియస్‌లీ మనం నైట్ అంతా మెలుకువ ఉంటే మనకి ఉండలేము మనము.
అవును. <coughs>
కానీ మేమందరం ఆ టెర్రస్ మీద అలా కూర్చొని, ఆ మధ్యలో చిప్స్ అవి పెట్టుకొని, అది షూటింగ్ లాగా అనిపించలేదు నిజం చెప్పాలంటే.
హ్మ్.
ఏదో ఒక ఫ్యామిలీ వెకేషన్‌కెళ్తాం గదా! ఓ ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా అలా ఎంజాయ్ చేయాలి.
అవును.
యాక్చువల్‌గా మా యాక్టర్స్ టీమ్ వల్ల మాకు షూటింగ్ అనేది ఎప్పుడు ప్రెషర్ అనిపించలేదు.
సాధారణంగా బయట ఒక జనాల్లో వినిపిస్తున్న ఒక మాటేంటంటే, తెలుగు వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావు అని ఒక మాట.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు నిజమంటారు? మీ ఎక్స్‌పీరియన్స్ పరంగా మీరు చూసిన మటుకు?
అంటే నేను చూసిన బట్టయితే నాకు తెలిసిన యాక్టర్స్ తెలుగు వాళ్ళు చాలామంది they are pursuing a lot of projects now. కానీ ఉంటుందండి ఖచ్చితంగా మనం నార్త్ సైడ్ నుంచి ఎక్కువ యాక్టర్స్ ఆహ్, చూస్తాము.
హ్మ్.
సో, నాకైనా ఒకటుంటది. ఒక తెలుగు అమ్మాయిగా ఇంకా ఎక్కువ అచీవ్ చేయాలి.
హ్మ్.
అంటే నా పేరు చెప్పుకొని ప్రౌడ్‌గా ఫీల్ అవ్వాలి అని అనుకుంటాను. సో, ఇంకా ఎక్కువ మందొస్తే మనం ఇంకా ఆనందపడతాం అంతే.
కానీ ఇండస్ట్రీలో కొంతమందికి మాత్రమే పరిమితం అని అంటారు.
హ్మ్.
నిజమే అంటారా ఈ మాట?
లేదండి. అంటే అవ్వచ్చు. కానీ నా ఎక్స్‌పీరియన్స్ బట్టయితే నేనెప్పుడు అలా చూడలేదు.
హ్మ్.
Because మనకి టాలెంట్ ఉంటే ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా మందుంటారు.
ఆ షో టైమ్ ట్రైలర్ చూసినప్పుడండి ఒక సస్పెన్స్ లాగా నాకు ఆబ్వియస్‌లీ ఒక 'దృశ్యం' మూవీ చూసినట్టు 'వెంకటేష్ దృశ్యం' ఉంటుంది కదా!
అవునవును.
చూసారా?
హ్మ్.
అసలు ఆ భయం గాని, ఒక సస్పెన్స్ గాని, అంటే ప్రతి సీన్ క్లైమాక్స్ లాగా ఉంది. నిజంగా మూవీలో కూడా అలానే ఉంటుందంటారా?
అవును.
We can expect అంటారా?
అంటే ఖచ్చితంగా 'దృశ్యం' మూవీ గుర్తొస్తది ఫస్ట్ హాఫ్ దాకా అందరికి.
హ్మ్.
సెకండ్ హాఫ్ వచ్చేసరికి క్లైమాక్స్ ఎవ్వరూ గెస్ చేయలేరు.
హ్మ్.
అందరూ షాక్ అవుతారు. ఈవెన్ మేము మూవీలో కూడా అంటాము. ఒక డైలాగ్ ఉంటది. 'దృశ్యం' మూవీలాగా ఉంది.
హ్మ్.
ఏంటి ఎక్స్‌పీరియన్స్ అని. బట్ ఎప్పుడైతే ఇంటర్వెల్ బ్యాంగ్ తర్వాత ఆహ్, నరేష్ గారి ఎంట్రీ కూడా అప్పుడే ఉంటది. సో, అప్పుడు ఇంకా థ్రిల్లర్ నుంచి ఒక మిస్టరీ నుంచి కామెడీ కూడా అప్పుడే స్టార్ట్ అవుతది. ఎవ్వరు ఎక్స్‌పెక్ట్ చేయలేరు దాన్ని.
ఓకే. మీకు ఇప్పుడు ఈ మూవీలో, ఈ షో టైమ్ మూవీలో ఎక్కువగా ఈ పర్సన్‌తో I I feel more comfort and happy అని అనుకుంటే ఎవరంటారు?
హ్మ్.
ఎవరు ఎవరున్నారు?
నవీన్ చంద్ర గారు అండ్ రాజా రవీంద్ర గారు.
అంటే యాక్టింగ్ పరంగానా? లేకపోతే మీకు I mean of కెమెరాలో కూడా మంచిగా ఉండేవారు. అంటే ఎలా? అంటే ఇలా చేయాలి, మీరు ఇలా ఎదగాలి.
హ్మ్.
ఏమన్నా ఒక సజెషన్స్ టైప్ లాంటిది కూడా ఇచ్చేవారా వాళ్ళు?
యెస్. ఎస్పెషల్లీ ఆహ్, ఆఫ్ కెమెరానే ఎక్కువ మాట్లాడుకునేవాళ్ళం మేము. ఎందుకంటే షూట్ మొత్తం జస్ట్ ఒక బిల్డింగ్‌లో జరిగిందండి. కింద గ్రౌండ్ ఫ్లోర్‌లో, పైన టెర్రస్ మీద.
హ్మ్.
షూట్ అంతా అక్కడే జరిగింది. సో, గ్రౌండ్ ఫ్లోర్‌లో ఏంటంటే డైరెక్టర్ గారు మాకెక్కువ అందరూ కలిసి ఉండే షాట్స్ ఉండేవి కాబట్టి, ఒకళ్ళ షాట్ ఉంటే మిగతా అందరం ఇంకొక రూమ్‌లో కూర్చొని ఉండేవాళ్ళం. బయటికెళ్ళేవాళ్ళం కాదు.
హ్మ్.
సో, నవీన్ అన్నయ్యతో కూడా మేము అలా కూర్చునే వాళ్ళము. అండ్ ఓన్లీ మూవీ గురించి కాకుండా లైఫ్ గురించి. ఎందుకంటే నాకు మదర్ క్యారెక్టర్ సుజాత గారు, పెద్దవాళ్ళు అందరూ అక్కడే ఉండేవాళ్ళం.
హ్మ్.
సో, వాళ్ళ మాటలైనా, మా మాటలైనా మేము గేమ్స్ ఆడుకునే వాళ్ళము.
హుహు.
ఆయన యాక్టింగ్ విషయంలో చాలా సజెషన్స్ ఇస్తారు.
హుహు.
సో, బాగా హెల్ప్ చేశారు.
ఓకే. తెలుగు వరకు బానే ఉంది మేడం. తమిళ్‌లోకి మీకెలా వచ్చింది అవకాశం? తమిళ్ వైపు కూడా ఎళ్లారు కదా! తమిళ్.
తమిళ్‌లోకి ఒక ఆడిషన్స్ ద్వారా ఎళ్ళానండి.
హ్మ్.
సో, ఆడిషన్‌లో ఒక తమిళ్ డైలాగ్ ఇచ్చారు.
హ్మ్.
చెప్పగలిగాను.
చెప్పండి, అది మా స్క్రీన్ ద్వారా ఏమన్నా పంచుకుంటారా?
ఇప్పుడు గుర్తులేదండి. It's been two three years యాక్చువల్‌గా అది అయిపోయి.
<laughs> ఆ!
అప్పుడు తమిళ్ రాదు. కానీ నా ఏమంటారు ఆ స్లాంగ్ గాని, ఆ ఈజ్ గాని బావుంది అని సెలెక్ట్ చేశారు.
అంటే వెబ్ సీరీసా? మూవీ అది?
మూవీ అండి. 'తీన్ గిరాయ్' అని.
హ్మ్.
అందులో చెన్నైకి వెళ్ళి షూట్ చేశాము.
ఎన్ని చేశారు తమిళ్‌లో? Until the till now how many projects మీరు చేశారు?
తమిళ్‌లో ఒకటే అండి. ఇప్పుడు అప్‌కమింగ్ తమిళ్‌లో ఒకటుంది. తెలుగులో ఒక మూవీ ఉంది.
ఏంటి తమిళ్‌లో, తెలుగులో అంటే ఏంటి రోల్ ఏంటంటారు క్యారెక్టర్?
లీడ్ క్యారెక్టర్స్ వచ్చాయండి.
హుహు.
సో
ఎవరు తెలుసుకోవచ్చా మేము ఎవరు? ఏ ప్రాజెక్ట్‌లో?
ఇంకా అది ఆహ్, మేమేం చెప్పకూడదు. సో ఉంది.
హ్మ్. ఇన్ సూన్ అయితే ఉంది.
ఉందండి.
మీరు ఇండస్ట్రీకి ప్యాషన్‌తో వచ్చారా? ఒక ఎయిమ్‌తో వచ్చారంటే ఏం చెప్తారు? What is the
industry మీద ప్రేమతో వచ్చానండి.
కాదండి. నేను అడిగింది ఏంటంటే చాలామంది నేను ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒక స్టార్‌లా చూడను.
హ్మ్.
I have to see like a star. After five years తర్వాత I have to grow.
అవునవును.
అయితే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత I have to be like that.
హ్మ్.
Some some type of వేరియేషన్స్‌తో ఒక గోల్స్, ఎయిమ్స్ పెట్టుకొని వస్తారు.
హ్మ్.
అట్లా మీరు ఎలా వచ్చారు? ఒక హీరోయిన్‌గానా? లేకపోతే హీరోయిన్ స్టార్‌డమ్ గాని ఎలా మీరు ఒక ఉంటుంది కదా ఒక ప్రణాళిక. What is the time table? What is the plan? What is the plan అంటే ఏం చెప్తారు దానికి?
హీరోయిన్ అని కాదు. ఒక మంచి యాక్టర్ అవ్వాలి.
హ్మ్.
బట్ సక్సెస్‌ఫుల్ అవ్వాలి.
హ్మ్.
నాకు మనకి ఒక దాని మీద ప్యాషన్ ఉంటేనే మనం ఒక గోల్‌గా చూస్ చేసుకుంటాం దాన్ని.
హ్మ్.
ఎప్పుడైతే నన్ను నేను కెమెరా ముందు స్క్రీన్ మీద చూసుకున్నానో ఫిక్స్ అయిపోయాను.
హ్మ్.
ఒక యాక్టర్ మంచి ఆర్టిస్ట్ అవ్వాలి.
అంతే అంటారా? ఇప్పుడు ఈ షో టైమ్ రిలీజ్ అయ్ ట్రైలర్ చూసాం. ఇప్పుడు ఈ సినిమా ద్వారా మీ ఫ్యామిలీ వాళ్ళు చూడగానే ఏమనిపి అంటే మీకేం సపోర్ట్ ఇచ్చారు? అంటే ఒక సలహా లాంటిది ఏమన్నా ఇచ్చారా మీకు?
యాక్చువల్‌గా స్టార్టింగ్‌లో అంతాక్షరి సీన్ ఉంటది మాకు.
హ్మ్.
అది చూసిన, లాస్ట్ క్లైమాక్స్ చూసిన మై మా మదర్ ఏడ్చేశారు. అంటే మూవీకి రిలేట్ అయ్యారు ఆవిడ.
He's got emotional. Emotional.
మూవీకి రిలేట్ అయ్యి మా క్యారెక్టర్స్‌కి కూడా, మా క్యారెక్టర్స్ ఏంటంటే అండి, ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ క్యారెక్టర్స్ అందరం.
హ్మ్.
సో ఖచ్చితంగా సినిమా చూసే వాళ్ళందరూ కనెక్ట్ అవుతారు. ఆ! ఈ క్యారెక్టర్ నేను ఇలాగే ఉంటాను. ఆ మదర్ క్యారెక్టర్ వాళ్ళు రిలేట్ అవుతారు. సో అలా చూసి మా మదర్, ఫాదర్ ఆహ్, చాలా నచ్చింది మూవీ వాళ్ళకి.
హ్మ్.
సో అందులో కూడా నన్ను నేను మేము ప్రీమియర్‌కెళ్ళినప్పుడు స్క్రీన్ మీద ఫస్ట్ టైమ్ అప్పుడే చూసుకున్నాం మా క్యారెక్టర్స్ అన్ని.
హ్మ్.
నేనైనా నాతో పిల్లలు మేమందరం టీమ్ కలిసి కూర్చున్నాము.
హ్మ్.
అది నేను అని చెప్పుకునే ఆ మూమెంట్ చాలా బావుంటది.
<laughs> అదే అండి. చాలా త- చాలా మంది ఏంటంటారంటే ఇప్పుడు మూవీస్‌లో అవకాశాలు రావడం అతి కష్టమైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలోకి వెళ్ళడం అనేది మాట అంటారు. నిజమే అంటారా అది?
హ్మ్.
అంత టఫెస్ట్‌గా ఉందంటారా మూ ఇండస్ట్రీ?
అంటే కాంపిటీషన్ ఎక్కువ అండి ఇప్పుడు. ఏ ఏజ్ గ్రూప్ యాక్టర్స్‌కైనా కాంపిటీషన్ బాగా ఎక్కువుంటుంది.
హ్మ్.
But we should not give up అంతే. అంటే ఒక రెండు ఆడిషన్స్‌కెళ్ళి నా వల్ల కాదు అనుకోకుండా ట్రై చేస్తూ ఉంటే ఖచ్చితంగా there will be one day అదొచ్చేస్తది.
మీకు ఇండస్ట్రీలో I want to be act with so called actor or else actresses అనే ఏమన్నా ఉందా మీకేమన్నా ప్రాజెక్ట్? లేకపోతే I want to work with so called production అని అలా ఎవరైనా మీకు అలా అనుకుంటున్నారా?
హ్మ్.
అనుకుంటే ఎవరంటారు వాళ్ళు?
నాకు ప్రొడక్షన్ అని కాదు కానీ యాక్టర్స్ వచ్చేసరికి మహేష్ బాబు గారు, సమంత గారు.
ఓకే.
కానీ అలా కాకుండా చాలామంది మంచి యాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు మనకి.
హ్మ్.
సో అలా అంటే పేర్లంటే పెద్ద లిస్టే అయిపోతది. కానీ ఇప్పుడు ఇప్పుడు మనకి కమర్షియల్ కంటే కంటెంట్ ఉన్న ఫిలిమ్స్‌ని ఇప్పుడు ఆడియన్స్ ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
అవే ఎంగేజ్ కూడా అవుతున్నాయి.
హ్మ్.
సో అలాంటి ఒక మంచి స్టోరీ ఉంది, మంచి యాక్టర్స్‌తో చేయాలనేదే నా గోల్ అండి.
షో టైమ్ ఇప్పుడు ఏదైతే మేము చూసామో ట్రైలర్ కంటెంట్ కూడా ఉందంటారా? థ్రిల్లర్, సస్పెన్స్‌లా ఉంది. కొన్ హర్రర్ కూడా అని అంటున్నారు కొంతమంది. నిజంగా హర్రర్ కంటెంట్ కూడా ఉందంటారా?
మా డైరెక్టర్ గారు తమిళ్‌లో చాలా పెద్ద యాక్టర్ అండి. సో ఆయన కథ యాక్ట్ చేసి చూపించాడు కాబట్టి మాకు మా క్యారెక్టర్ ఏంటో మాకు బాగా ఈజీగా తెలిసిపోయింది. సో నా క్యారెక్టర్ శ్వేత, ఒక మిడిల్ క్లాస్‌లో ఒక కాలేజ్ టీనేజర్ టైప్ అమ్మాయి తను.
హ్మ్.
సో వాళ్ళ మదర్‌తో, వాళ్ళ ఫాదర్ నైట్ డ్యూటీ చేస్తారు. వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బావ. ఇది మా ఫ్యామిలీ. మా నేబర్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
హుహు.
సో మేమందరం ఒక పెద్ద జాయింట్ ఫ్యామిలీ లాగా ఉంటాము.
హ్మ్.
అలా ఆ క్యారెక్టరైజేషన్ మదన్ సార్ మాకు ఇచ్చినప్పుడు అనిపించింది, ఓకే అందరూ రిలేట్ అయ్యే క్యారెక్టర్ కదా, సో ఎక్కువ యాక్ట్ చేయం మనం, మనలాగా మనం ఉంటే చాలు.
హ్మ్.
ఎందుకంటే మూవీలో ఎవ్వరం ఎక్కువ యాక్ట్ చేయలేదు, మనలాగా మాలాగా మేము ఉండేసరికి బాగా రిలేట్ అయిపోయాము. అండ్ మదన్ సార్ కూడా షూటింగ్ అప్పుడు కూడా యాక్షన్ ఇది చేయి అని ఎప్పుడూ చెప్పలే. యాక్షన్ చెప్పే ముందు మొత్తం సీన్ ఆయన మాకు చూపించాడు డైరెక్ట్గా.
ఆహా!
యాక్ట్ చేసి ఇలా చూసేసరికి మేమందరం బాగా చేయగలిగాము. అండ్ ప్రతి సీన్ తర్వాత ప్రతి యాక్టర్ని ఆయన అప్రిషియేట్ చేసేవాళ్ళు.
అవునా! మేడం ఫర్దర్‌గా ఇంకా మీవి ఏవేవి ఉన్నాయి మేడం? ఫర్దర్ ప్రాజెక్ట్స్ ఏవేవి ఉన్నాయి మీకు?
ఇప్పుడు ఒక తమిళ్ మూవీ, ఒక తెలుగు మూవీ ఉందండి.
హ్మ్.
అండ్ కొన్ని స్టోరీస్ కూడా మా మమ్మీ వాళ్ళు వింటున్నారు. వాళ్ళు ఓకే అంటేనే నేను ఆ స్టోరీస్ చేస్తాను.
ఈ వేదిక ద్వారా మేడం మీరు ఎవరికి thanks చెప్పుకోవాలనుకుంటే ఏ ఎవరికి చెప్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మీ, డ్యాడీ అండ్ మా అక్క.
హ్మ్.
సో వీళ్ళ ముగ్గురు నన్ను బాగా సపోర్ట్ చేశారు. మా మదర్, ఫాదర్ ఎంత సపోర్ట్ చేశారో మా అక్క కూడా she is a parent to me.
హుహు.
చిన్నప్పటి నుంచి నన్ను చూసుకుంది. సో వాళ్ళ సపోర్ట్ ద్వారానే నాకు ఇష్టమైంది నేను అచీవ్ చేయగలుగుతున్నాను. ఇంకా అచీవ్ చేయలేదు, అచీవ్ చేయగలుగుతున్నాను. అండ్ then మా స్కూల్లో మా ప్రిన్సిపల్ గారు, మా టీచర్స్, అండ్ then నాతో యాక్ట్ చేసే వాళ్ళైనా మా అన్నయ్య వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. So all I can say is thank you. నాకు నచ్చింది నన్ను చేయనిస్తున్నారు, అంత సపోర్ట్ చేస్తున్నారు.
ఫైనల్‌గా మేడం, ఈ వేదిక ద్వారా పబ్లిక్‌కి ఎవరైతే ఇండస్ట్రీలోకి రావాలనుకుంటున్నారో ఎవరైనా మేల్ ఆర్ ఫీమేల్ వాళ్ళకి మీ ఉన్న మీ యొక్క అనుభవం ద్వారా వి విత్ your experience ఒక వర్డ్‌లో చెప్పండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? కొత్తగా ఇండస్ట్రీలోకి రావడం
హ్మ్. Don't give up. చాలా సిట్యుయేషన్స్ వస్తాయి. ఇంకా మనకి మన వల్ల ఇది కాదు అని అనుకునే సిట్యుయేషన్స్ ఖచ్చితంగా వస్తాయి. కానీ ఆ జర్నీలో కెమెరా మీద ఇష్టం మాత్రం పోగొట్టుకోకూడదు. కెమెరా అనేది ఒక it's like a human మనకి.
హ్మ్.
మనకు ఒక బెస్ట్ ఫ్రెండ్ మనకి ఎంత ఇష్టమో ఆ కెమెరాని కూడా అంతే ఇష్టపడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు ఒకరోజు ఛాన్స్ ఇచ్చేస్తాడు.
Okay madam. Thank you. Thank you so much madam. మీరు నిజంగా ఏవైతే ఒక ఎయిమ్ పెట్టుకున్నారో మీ యొక్క డ్రీమ్ గాని, మీ ఎయిమ్ గాని అవన్నీ నెరవేరాలని, మీరు అనుకున్నది అత్యున్నత స్థాయిలోకి మీరు వెళ్ళాలని ఆడియన్స్ తరపున, అందరి తరపున ఈ వేదిక ద్వారా, వాళ్ళ ద్వారా, నా ద్వారా నేను కూడా మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తూ మీరు చేసే ప్రతిదీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ all the best your future madam.
Thank you. <chuckles> Thank you. Thank you అండి.
Thank you. Thank you so much madam.
Thank you. <chuckles>
<chuckles> చూసారు కదా! ఇంకొక ఇంటర్వ్యూతో కలుద్దాం. చూస్తూనే ఉండండి our channel.